ఇలాంటి కేటగిరీలో ఎస్టీలో ఘోరమైన అడవి జాతికి చెందినవాడని నేను. భారతదేశంలో ఎన్నో ఉన్నాయి అడవులు, కానీ ముఖ్యమైన ప్రధానమైన ఒక అడవి ఉంది. ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ 4 రాష్ట్రాల్లో ఉన్నటువంటి అడవి ప్రాంతం. ఈ అడవిలో 18 రకాల అడవి జాతులు ఉన్నారు. ఈ అడవి మనుషులకి ఎవరో చెప్పిన మాటలు విని, ఎవరో మాతో ఎవరు చెప్పారంట, మీ గిరిజనులు, మీ అడవి మనుషులు మీకు పుట్టిన ఫస్ట్ పిల్లల్ని పిల్లోడిని అడవి దేవుడికి బలిస్తే మీ అడవి జాతి చల్లగా ఉంటుందని ఎవరో చెప్పారంట. వాళ్ళ మాటలు విన్నటువంటి మా పూర్వీకులు పెద్దలు అలాగ ఆచరిస్తూ ఉన్నారు. ఫస్ట్ పుట్టిన ఆడపిల్లని మగపిల్లల్ని కన్న తల్లిదండ్రులే 7 సంవత్సరాలు పెంచి ఆ పిల్లల్ని తీసుకొచ్చి అడవి దేవుడి దగ్గర పెడుతున్నారు. అడవి దేవుడు మనకు ఆ చెట్టు దగ్గర పెడతారు. అక్కడ ఇలాంటి చిన్న చెక్క ఒకటి ఉండదు. ఆ చెక్క మీద బొక్క బొర్రలకు పొడుగు పెడతారు. ఒక మాంత్రికుడు వచ్చి వాడి బలమైన పాదంతో ఆ పసిబిడ్డ, ఆ బొమ్మ ఉంది, ఆ బొమ్మ పసిబిడ్డ నడు మీద కాలేసి గట్టిగా తొక్కుతాడు, అటు ఇటు కదలలేకుండా. ఆ పిల్లలు ఏడుస్తారు, జలపనవతి గుర్రే, కనిపించకండి కనిపించకండి వాతి గురయ్యా, మమ్మల్ని సంపొద్దని భాషలో ఏడ్చినా వాళ్ళు వినిపించుకోరు. ఇంకొక మాంత్రికుడు వస్తాడు, వచ్చి తాడు తీసుకొచ్చి పిల్లల యొక్క రెండు చిన్నారి పిల్లల పాదాలు గట్టి కట్టేసి చెట్టు కొమ్మకేసి రెడీగా ఉంటాడు. ఇంకొక మాంత్రికుడు వచ్చి పెద్ద కత్తి వేస్తాడు. ఇలాంటి చిన్న పిల్లల్ని, 7 సంవత్సరాల పిల్లల్ని పెద్ద కత్తి తెచ్చి చిన్నారి పిల్లల మీద మెడ మీద కత్తి పెట్టి బలంగా నరగ్గానే ఒక్క క్షణంలో మెడ కట్టయిపోయి ఆ తలక ఎగిరి అడవి దేవుడి దగ్గర పడింది. అలా ఫిక్స్ చేస్తారు. వెంటనే మనం ఆ నడు మీద కాలు తీసేసి ఆ తాడుని బలంగా కిందకు లాగితే చిన్నారి పిల్లల పాదాలు కట్టబడిన తాడుతో పాటుగా ఆ కాళ్ళు పైకి లెగుస్తాయి. తలకాయ లేని ముండం గిజగిజ కొట్టుకుంటుంది. ఆ దృశ్యం చూడలేం మనం. ఆ దృశ్యం చూసిన ఆ పిల్లల కన్న తల్లిదండ్రులు డ్యాన్స్ చేస్తారు, ఆనందిస్తారు. అబ్బా, మా అడవుదుడు ఎంత గొప్పోడు, మా బిడ్డల్ని బలి తీసుకున్నాడని సంతోషముగా ఆ స్థలానికి వస్తారు. అప్పటికి పిల్లల శరీరాలు మెడ నుంచి కారుతున్న రక్తం, తమ కన్న బిడ్డల రక్తాన్ని ఆనందంగా కన్న తల్లిదండ్రులు తమ కన్న బిడ్డల రక్తాన్ని దోసులు పట్టుకొని మోకానికి రాసుకుంటారు. కొందరైతే తమ కన్న బిడ్డల రక్తాన్ని త్రాగేసి కుర్రూకులు వెళ్ళిపోతుంటారు. అట్టి జాతుల నుంచి యేసయ్య మమ్మల్ని రక్షించాడు. యేసయ్య మన పురుష భక్తులు చూడండి.